హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి జీవాల రథం యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ కనిపించే గొర్రెలు మనం ఇంతకుముందు పెట్టాం కదా, డెబ్బై ఐదు గొర్రెలు ముప్పై ఏడు పిల్లలని. అవైతే మన పక్కన విలేజ్ వాళ్ళు అయితే వచ్చారు, మనకు తెలిసిన వాళ్ళు వస్తే తీసిమంటే ఇవైతే భాగం పెట్టి అమ్ముతామని ఫస్టే చెప్పాం కదా. అట్లాగే ఇప్పుడైతే భాగం పెడుతున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇవి సపరేట్ చేస్తున్నాం, భాగం పెడుతున్నాము. అంటే ఒకటి ఇట్లా తోలుతారు, ఒకటి అటు సైడ్ తోలి సమానమైన గొర్రెలు అయితే ఒకటి అటు ఒకటి ఇటు రెండు పట్టుకుంటారు సమానమైన వాటివి. ఒకటి అటు పక్కకి తోలి ఒకటి ఇటు పక్కకి తోలుతారు. మధ్యలోటి మధ్యలో ఇవి ఉంటాయి, పట్టుకుంటా ఉంటారు ఫ్రెండ్స్. మీకు ఒకసారి డివైడ్ చేసినా కూడా చూపిస్తాను మళ్ళీ తర్వాత. అదిగోండి, అటు సైడ్ ఒకటి తోలుతున్నారు, ఇటు సైడ్ ఒకటి తోలుతారు. ఫస్ట్ రెండు పట్టుకుంటారు, ఈక్వల్ అయిన గొర్రెలు సమానంగా పట్టుకొని అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి తోలుతారు. పిల్లలు కూడా మనకి సపరేట్ చేసాము, అవి కూడా చూపిస్తాను ఒకసారి. అదిగోండి, అటువైపు ఒకటి పట్టుకొని వెళ్తున్నారు కదా, అది ఫ్రెండ్స్. ఇలా పట్టుకుంటారు సమానమైన రెండు గొర్రెలు పట్టుకొని ఒకటి అటు సైడ్కి దొడ్లో ఇటు సైడ్ ఒక దొడ్లో తోలుతారు. సమానంగా పంచుకున్న తర్వాత అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అన్నీ సమా కరెక్ట్గా పంచారు లేదనేది అట్లా పట్టుకొని చూస్తున్నారు చూడండి. రెండు సమానంగా పట్టుకొని చూసేసి తర్వాత ఈక్వల్గా పంచినట్టయితే కొన్న వాళ్ళు అయితే అవైతే వాళ్ళకి నచ్చిన బ్యాచ్, అంటే రెండు రెండు బ్యాచ్లు చేస్తారు కదా, నచ్చిన బ్యాచ్ కొనే వాళ్ళు తీసుకునేస్తారు. కొరవ బ్యాచ్ ఉంచుకున్న వాళ్ళు అంటే రైతు ఉంచుకుంటాడు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి జత అయితే మనం అన్న వాళ్ళకి ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఒక జత పడ్డది. జత అంటే రెండు గొర్రెలు ఒక పిల్ల ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు పిల్లలు కూడా సపరేట్ చేస్తున్నాం, ఒకసారి చూడొచ్చు. ఇక్కడ చేస్తున్నాం చూడండి, పిల్లలు డివైడ్ చేసాము. ఇవి మనకు వచ్చే పిల్లలు. ఇవి రెండు గొర్రెలకు గాను ఒక పిల్ల మన కాళ్ళ కింద వస్తుంది. ఈ పిల్లలు కూడా సమానంగానే పంచుతున్నారు చూడండి ఒకసారి. ఇవి అన్ని కాళ్ళ కిందకు వచ్చే మన కొదాలు. అది అటు ఒకటి తీసుకెళ్తున్నారు కదా, ఇటు ఒకటి తీసుకెళ్తారు, అటు ఒకటి, అదిగోండి ఇటు ఒకటి అటు ఒకటి వేస్తారు. ఈ పిల్లలు కూడా సమానంగా పంచుతారు. అంటే కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఉంటాయి కదా, అందుకని చిన్నది అటు ఒకటి ఇటు ఒకటి, పెద్దది అటు ఒకటి ఇటు ఒకటి అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇవి మన కాళ్ళ కిందకు వచ్చినాయి రెండు గొర్రెలు. ఈ పిల్ల పిల్ల అంటే మినిమం ఐదు నెలలు ఆరు నెలలు పైనే ఉంటుంది. ఇవి రెండు గొర్రెలు ఒక పిల్ల వచ్చేసి జత ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడ్డది ఫ్రెండ్.
చూడండి, అన్నీ పెద్ద కొదమలే. ఆల్మోస్ట్ పొట్టేళ్ళు అయితే లేవు, ఎందుకంటే పొట్టేళ్ళు వాళ్ళు అమ్మేసుకున్నారు. తర్వాత అయితే మనకి ఇప్పుడు డివైడ్ చేసిన ఇవి ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి గొర్రెలు. ఇవి ఒక బ్యాచ్ అంటే ముప్పై రెండు గొర్రెలు వచ్చాయన్నమాట. ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఒక సైడ్ తోలున్నారు, డివైడ్ చేశారు కదా, ఒక సైడ్ అయితే తోలినారు. చూడండి, ఇవి మన మన వాళ్ళు కొన్న గొర్రెలు. ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు వచ్చాయి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది జత ప్రైజు చెప్పాను కదా, ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇవి ఇంకో బ్యాచ్, అంటే అటు ఒక బ్యాచ్ ఇటు ఒక బ్యాచ్ తోలాము కదా. ఇవి దొడ్లో తోలాము, ఇందాక అటు అటు పక్క నుంచి తీసాము. ఇవి వచ్చేసి దొడ్లేటివి రెండు బ్యాచ్లు అనమాట. ఇప్పుడు అయితే అన్న వాళ్ళు నచ్చినాటి ఫస్ట్ కొన్న వాళ్ళు అయితే తీసుకుంటారు, కూర వచ్చేసి అమ్మిన వాళ్ళకి మిగిలిపోతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి. ఇవి ఏంటంటే కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు అయితే వీటిని డివైడ్ చేసి పంచ పంచడం అంటారు కదా. ఇవైతే ఒక మా ఊర్లో ఒక పెద్ద మనిషి అనేవాళ్ళు ఉంటారు. అతను వచ్చేసి ఇదో ఈయన మనకు తెలిసిన నేను, మా ఊరే, ఈయనైతే కొంచెం న్యాయంగా పంచుతాడని చెప్పి ఇదో ఇక్కడ ఉన్నాడు కదా, ఈయనైతే పంచింది. ఇవి ఒక కట్ట, ఇంకొక కట్ట బయట ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు ఇవి బయట ఉన్నాయి కదా, అవి ముప్పై రెండు గొర్రెలు పదహారు పిల్లలు ఫ్రెండ్స్. ఇలా అయితే పంచి ఆయన కొంచెం పెద్ద తరగాలో ఉండి వాటిని అయితే పంచుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రెండ్స్ దొడ్లో ఒక కట్ట బయట ఒక కట్ట డివైడ్ చేసాము, పని చేసుకున్నారు. అన్న వాళ్ళు అయితే ఒక కట్ట అయితే తీసుకెళ్తారు, ఒక కట్ట అయితే రైతుకైతే ఉంటాయి. Okay friends, bye.